గత 2 రోజుల క్రితం నవజాత ఆడ శిశువును విక్రయించిన ఘటన మరువక ముందే మరో శిశువును పారవేసిన ఘటన నిజామాబాద్ జిల్లా కేంద్రంలో సంచలనం సృష్టించింది. అప్పుడే పుట్టి కళ్ళు కూడా తెరువని పసికందును ఓ ఇంట్లో పారవేసి చేతులు దులుపరించుకునే యత్నం చేశారు కన్న తల్లితో పాటు మిగిలిన కార్కటకులు. పక్కింట్లో వారికి పాప ఏడుపు శబ్దం వినబడడంతో ఇంటి ఆవరణలో అప్పుడే పుట్టిన పసికందు కనబడడంతో ఒక్కసారిగా కంగుతిన్నట్టు వాపోయారు. వెంటనే అక్కున చేర్చుకొని పాలు తాగించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో శిశువును నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టు స్థానికులు తెలిపారు. స్థానికులు తెలిపిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో సభ్య సమాజం తలదించుకునే మరో ఘటన చోటు చేసుకుంది. ఇంట్లో అప్పుడే పుట్టిన నవజాత ఆడ శిశువును మంగళవారం రాత్రి చీకట్లోనే పారవేసి చేతులు దులుపరించుకునే యత్నం చేశారు. కానీ చిన్నారి ఏడుపు శబ్దంతో ప్రయత్నం విఫలమైన ఘటన మంగళవారం రాత్రి నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని 4వ ఠాణా పరిధిలో చోటుచేసుకుంది. పద్మనగర్ 100 ఫీట్ల రోడ్డుకు వెళ్లేదారిలో ఓ యువతి పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చినట్టు స్థానికులు పేర్కొంటున్నారు. కానీ, ఆ చిన్నారిని వదిలించుకోనే ప్రయత్నం చేసినట్టు స్థానికులు పేర్కొంటున్నారు. ఈ క్రమంలో ఓ ఇంట్లో నుండి ఒక గోడ మీద నుండి తమ ఇంట్లో శిశువును పాడవేసినట్టు గోడపై రక్తపు మరకలు సైతం ఉన్నట్టు వారు తెలిపారు. స్థానికులు గమనించి దగ్గరకు తీసుకొని చీకట్లో గుక్కపట్టి ఏడవడాన్ని చూసి చలించి పాపకు పాలు పట్టి అనంతరం పోలీసులకు సమాచారమిచ్చినట్టు తెలిపారు. పోలీసుల సహకారంతో చిన్నారిని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా, పెళ్లి కాని యువతి గర్భం దాల్చి, ఇలా పసికందును కని వదిలేసినట్లు అనుమానిస్తున్నారు. ఈ ఘటనపై విచారణ జరుపుతున్నట్లు నిజామాబాద్ ఏసీపీ రాజా వెంకట రెడ్డి తెలిపారు. చిన్నారి ఆసుపత్రిలో చికిత్స పొందుతోందన్నారు. బిడ్డ ఆరోగ్యంగా ఉన్నట్లు పేర్కొన్నారు. గత 2 రోజుల క్రితం 2 లక్షల రూపాయలకు ఆడ శిశువును విక్రయించిన ఘటన మరువక ముందే మరో ఘటన చోటు చేసుకోవడంతో పాటు వరుస ఘటనలతో ఇవేం ఘటనలని నగర ప్రజలు విస్తుపోతున్నారు.
కాకపోతే మేడం చెప్తున్నారు.
23
మా గల్లీ నేను పెరట్లో బట్టలు తీయడానికి వెళ్ళేసరికి పాప ఏడుపు వినబడుతున్నది. ఎవరా అని చూసేసరికి చిన్న పాప ఉంది. ఎవరు పడేసిండ్రని చూసేసరికి పక్కింటి నుండి బ్లడ్ కనబడుతుంది. ఆ పాపను తీసుకొని వాళ్ళ ఇంట్లోకి పోయి చూసేసరికి వాళ్ళు ఆటో ఎక్కి వెళ్ళిపోయిండ్రు. పాపను గవర్నమెంట్ హాస్పిటల్లో అప్పచెప్పినాం. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే పాపను హాస్పిటల్ తీసుకుపోయినాక పోలీసు వాళ్ళు వచ్చి కంప్లైంట్ తీసుకొని వెళ్ళిండ్రు.
మా ఇంటి ఓనర్ ఒక పాపను చూసింది. చూసే వరకు పడిపోయి ఉంది. పక్కకు వాళ్ళు పడేసిందని మాకు అనుమానం వచ్చింది. తీసుకొచ్చినాము. బట్టలు చుట్టి వాటర్ తోటి క్లీన్ చేసి కొన్ని పాలు తాగిపించి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసి వచ్చినాము. అప్పటిదాకా ఫోర్త్ టౌన్ పోలీసు వాళ్ళు, అంబులెన్స్ వీళ్ళందరూ వచ్చారు. అప్పటిదాకా మేము ఆగలేము. పాపను చూసే వరకల్లా బాధ అనిపించి వెంటనే వెళ్ళిపోయినాం. అక్కడ పీసీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మాకు కొద్దిగా సహకరించి, వాళ్ళు కూడా కొద్దిగా సహాయం చేసి పాపని చాలా శుభ్రంగా ఉంచి మంచిగా చూసుకున్నారు పాపని. మేము అక్కడనే ఉండి పాపని తీసుకొని వెంటనే వచ్చేసినాం. చూసి వచ్చేసినాం. వచ్చే వరకల్లా 11:30 అయింది మేము ఇంటికి వచ్చే వరకల్లా.